హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనే ఫుల్ చలి ఉంది మా సైడ్ అయితే, రియల్ చెప్తున్నా. అసలు ఎంత చలిగా ఉందంటే అమ్మో చాలా చలిగా ఉంది. ఈరోజు లంచ్ బాక్స్లోకి మీరేం చేశారు? నేనైతే పొద్దున్నే వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వచ్చేసి చోటు స్నానం చేయపోమ్మను, టైం అవుతుంది, ఇంకా రెడీ కాలే. కర్రీ వచ్చి వేడిగా ఉండి పొగలు వచ్చేసి టమాటా కర్రీ ఉడుకుతుందండి. టమాటా కర్రీ చేసేసా. యాజ్ యూజువల్ టీ వచ్చేసి రైస్. ఈరోజు మండే కాబట్టి నేను రాగి జావ తీసుకుంటా. లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. ఒక కర్రీ బాక్స్ పెట్టేస్తే కథము. వాడు ఇంకా స్నానమే చేయలేదు ఈరోజు. ఏం చేయాలి, ఇలా పని అయితే కంప్లీట్ అయిపోయింది. వాడిని రెడీ చేసి కొంచెం వేడి వేడి తినిపిస్తే అయిపోతుంది. టైం అయితే ఎయిట్ అవుతుంది, ఇంకా హాఫ్ అన్ అవర్లో పని అయిపోతుంది. తినిపించి పంపించేస్తా. మీరేం చేస్తున్నారు? టీ తాగారా? టిఫిన్ చేశారా? మా సైడ్ అయితే చలి ఉంది, చాలా జాగ్రత్తగా అండి. కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడు ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. బాయ్. ఇప్పుడే చూడండి ఎండ వస్తుంది, ఎండకు నిల్చోవాలని ఉంది.